హిమవంతుని ఇంట పుట్టిన ParvathiDevi జాతకం చూసి భవిష్యత్తు గురించి నారదుడు ఏమని చెప్పాడో తెలుసుకుందామా? ParvathiDevi జననంతో పరమానంద భరితుడైన హిమవంతుడు నగరమంతా మహోత్సవాన్ని జరిపించాడు. జాతకర్మాదులు నిర్వహించి కాళీ అని నామకరణం చేయించారు. పర్వతరాజు పుత్రిక గనుక పార్వతి అని పిలిచేవారు. హిమవంతుడి పుత్రిక కాబట్టి హైమావతి అని పిలువబడేది. ఇంకా గిరిజ, శైలజ, ఉమా అంటూ ఎవరికి నచ్చిన పేరుతో వారు పిలిచేవారు. ఎవరు ఏ పేరుతో పిలిచినా ఆ అమ్మవారు పలికేది. UmaDevi తన చెలికత్తెలతో కలిసి గంగా సైకత స్థలాలలో ఆడుకునేది. సైకతలింగాలు చేసి శివారాధన గావించింది. తరువాత విద్యారంభ సమయంలో గురువులైన మునుల వద్ద నుండి అన్ని విద్యలను గ్రహించింది. ఇలా ఉండగా ఓసారి నారదుడు హిమవంతుని ప్రస్థానికి విచ్చేశాడు. హిమవంతుడు ఆయనను గౌరవించి అతిథి మర్యాదలు చేశాడు. పార్వతిని పిలిచి నారదునితో ఈ విధంగా పలికాడు. నారద, ఈ పిల్ల పుట్టడంతోనే ఇంట్లో దీపం పెట్టినట్లు అంతా శుభప్రదంగానే ఉంది. అయినా రేపు ఏం జరుగుతుందోనని ఆత్రపడటం జీవలక్షణం కదా. అందువల్ల అడుగుతున్నాను, ఈ నా తల్లి భవిష్యత్తుని చెప్పవయ్యా అని కోరాడు. అదృష్టవంతుడు నారదుడు. ఎప్పుడూ ఆమె పాదాలు మాత్రమే చూసి నమస్కరించుకునే నారదుడికి ఏ తపోఫలము గాని ఆవిడ హస్తరేఖలు కూడా చూసే అదృష్టం పట్టింది. నారదుడు చేతిరేఖలు చూసి మెల్లగా ఇలా చెప్పాడు. ఈ పిల్ల జాతకానికేమీ ఢోకా లేదు. నీ కులం మొత్తం పావనమైపోతుంది. ఇక భర్త విషయాన్ని చూద్దామా అంటే సాక్షాత్తు ఆ శివుడొక్కడే ఈవిడకు భర్త కాగల యోగ్యుడు అని చెప్పాడు. అది విని హిమవంతుడు బెంబేలు పడిపోయాడు. శివుడా? ఆయన నిత్య తపోనిధి, పరతత్వుడు. ఆయన ప్రపంచ భోగాల వైపు ఎలా మొగ్గు చూపుతాడు? అయినా ఆయనకి సంసార సుఖాలేమీ కొత్తవి కావు కదా. గతంలో దాక్షాయినితో కాపురం చేసిన వాడే కదా. పైపెచ్చు ఆమె మరణాంతరం తాను అన్యస్త్రీని పెళ్లి చేసుకోనని కదా అంత ఘోరమైన తపస్సుకు కూర్చున్నది అంటూ తన సందేహాలు వెలిబుచ్చాడు. అది విని నారదుడు ఫక్కున నవ్వాడు. వెర్రివాడా, పుత్రికామోహంలో పడి గతాన్ని విస్మరించకు అని హిమవంతుణ్ణి హెచ్చరించాడు. హిమవంతుని తపస్సు, అమ్మవారి వరం, ఆవిడే ఆయనకు కుమార్తెగా జన్మించడం అన్నీ గుర్తు చేశాడు. ఆనాడు దక్షయజ్ఞవాటికలో ఆత్మార్పణ చేసిన సతీదేవియే ఈనాడు నీ కూతురై పుట్టింది. కాబట్టి శివుడు కామే స్వకాంతయే కాని అన్యకాంత కాదు అని హితవు పలికాడు. మగత పట్టేవాడి ముఖం మీద పన్నీరు చిలికినట్లయింది ఆ హిమవంతుడికి. హిమవంతుడు నారదుడికి ధన్యవాదాలు తెలుపుకున్న తర్వాత అక్కడి నుండి నిష్క్రమించాడు.